హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అన్నమాట. చాలామందికి ఏమనిపిస్తుంది అంటే మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే ఎక్కువగా డబ్బులు సమకూరుతాయి, ధనం సమకూరుద్ది అని ఒక ఆలోచన ఉంది. అయితే వాస్తవంగా ఈ ధనం ఏంటంటే మనం ఖర్చు పెట్టుకున్న ధనం కాదండి. ఇది వచ్చేసి ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నాయన్నమాట. సో కాబట్టి డబ్బు అంటే ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారన్న ఉద్దేశంతో పెద్దలు అలా చెప్పారన్నమాట. కాబట్టి చాలామంది మనీ ప్లాంట్ ఉంటే మన ఇంట్లో డబ్బులు వస్తాయి అని ఒక ఆలోచనతో వేసుకుంటారు. సరే, ఏది ఏమైనా మంచి ఇంట్లోకి ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి అది ఒక రకంగా మేలుకరమే. కాబట్టి చాలామందికి ఈ మనీ ప్లాంటు చిన్న ఆకులు ఉన్నాయి తెలుసు, కానీ కానీ ఇప్పుడు నేను కొన్ని పెద్ద ఆకులు చూపిస్తాను చూడండి. ఈ మొక్కే చిన్న మొక్క, కానీ దీనికి పెద్ద ఆకులు కూడా వచ్చినాయి చూడండి. ఎంత పెద్ద ఆకు అనేది అసలు ఈ మొక్కను చూస్తుంటేనప్పుడల్లా అసలు ఇంత ఆకులు అని చెప్పనని చాలా స్పెషల్గా ఉంటుంది అన్నమాట. అసలు మన అరటి ఆకుల్లో సగం ఉందన్నమాట ఈ ఆకు వచ్చేసి. కాబట్టి చూడండి, టూ కలర్స్ వచ్చినాయి అన్నమాట, ఎల్లో అండ్ గ్రీన్ అన్నమాట ఒకే ఆకుకి. ఎంత బాగున్నాయో చూడండి. ఒక రకంగా ఆకులు అన్నం పెట్టి కూడా తినొచ్చు, కానీ తినొచ్చో తినకూడదు నాకైతే తెలియదండోయ్. ఎందుకంటే మీకు ఏమైనా తెలిస్తే చెయ్యండి, ఎందుకంటే మనకి తెలియకుండా ఏ పని చేయకూడదు. కాబట్టి మనము అన్ని విషయాలు తెలుసుకొని చెయ్యాలి. చూపిస్తా చూడండి, అసలు ఎంత పెద్ద ఆకులో గుబురుగా మొదల నుంచి ఇదిగోండి పెద్ద పెద్ద ఆకులు అన్నమాట. ఇది మొత్తం పందిరిలాగా అల్లుకుందన్నమాట పై వరకు. ఇవన్నీ పెద్ద ఆకులేనన్నమాట, ఎల్లో అండ్ గ్రీన్. అక్క ఇది మొక్క ఒకటే కదా అక్క? అంటే చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఒకటే మొక్క.
ఒకటేమో అంచు ఇది,
అంటే కొన్ని వచ్చేసి ఇలాగే ఉంటాయండి, ఆకులు చిన్నగానే ఉంటాయి, కొన్ని ఉంటాయి రకాలు.
చీర ఇది,
కానీ ఇది మాత్రము వేరే మొక్క అన్నమాట.
జాకెట్ ఇది,
అంటే రకరకాలు ఉంటాయి కదా వాటిల్లో. ఇంకా చూసినంత లెక్క మొత్తము ఇక్కడ చూడండి, ఎల్లో ఆకు కొంచెం కలర్ మారింది, ఎల్లో కలర్ వచ్చేసింది.
జాకెట్ బాగుంది.
ఇంకొచ్చేసి మొత్తం ఈ ఆకులు మొత్తం చుట్టూ ఎటువైపు చూసినా కూడా మొత్తము పెద్దగా ఉందన్నమాట.
మళ్ళీ చూపిస్తుందా? ఇది ఇప్పుడు పడుతుందా?
ఆకులు చాలా చాలా పెద్దగా ఉన్నాయి.
ఇది జాకెట్,
నాకు మీకు చూపిద్దాం అనిపించింది అన్నమాట. ఇంకోటి వచ్చేసి పైకి కూడా ఉన్నాయి చూడండి, పైకి కూడా చాలా ఎత్తుగా ఉంది మొక్క కూడా వెళ్తూ ఉంది,
ఇది చీర, ఇది పైన కొంగు ఫుల్
వెళ్ళంత లెక్క. అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు, అసలు చాలా బాగుందన్నమాట.
బాగానే ఉందిలే.
Thank you అండి అందరికీ.
రేపు ఇదే కట్టుకో. సరేలే.
ఓకే అండి, బాయ్.